హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మరొక మంచి వీడియో చూడబోతున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దేని గురించి అంటే టాపిక్, కొంతమంది చూసారంటే మెత్తగా నెమ్మదిగా ఉంటారనమాట. ఎవరి జోలికి పెద్దగా వెళ్ళరు, ఎవరి గురించి పట్టించుకోరు. అలాంటి వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు, దానివల్ల కలిగే డిసడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఎవరన్నా ఉన్నట్లయితే ఈ వీడియో చూసి మారండి ప్లీజ్. ఏమంటే కొంతమంది చూసారంటే చిన్నప్పటి నుంచే వాళ్ళు అలానే ఉంటారండి, పెద్దగా ఎవరి జోలికి వెళ్ళరు, పట్టించుకోరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని చూస్తే కొంతమందికి ఏమన్నా అనేసి వాళ్ళని కష్టపెట్టాలని చూస్తూ ఉంటారు. ఈ కాలంలో ఇది పనికి వస్తుంది అంటే పనికి రాదనే చెప్పాలండి. ఎందుకంటే మనుషుల ఒక మనస్తత్వాలు అనేది చాలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. నెమ్మదిగా ఉన్న వాళ్ళని పైకి రానివ్వరండి. అలానే వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని వాళ్ళని ఎన్ని విధాలుగా బాధలు పెట్టవచ్చని కూడా ట్రై చేస్తూ ఉంటారనమాట. అందుకని మనం నెమ్మదిగా ఉంటే ఒక్క ప్రయోజనం ఉండదన్నమాట. ఎగ్జాంపుల్కి ఏమంటే ఒక ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉంటారండి, అత్తగారు ఉంటారు, మామగారు కూడా ఉంటారు. ఈ అత్తగారు ఏం చేస్తారంటే పెద్ద కోడలు కొడుకు వచ్చి కొంచెం నెమ్మదిగా మెతగ్గా ఉంటారు. ఇంకా ఏం చేస్తుంది, ఈ పెద్ద కోడలు పెళ్లి చేసుకొని వచ్చిన దగ్గర నుంచి కష్టాలు పెడుతూ ఉంటుంది. ఏమన్నా కూడా ఈ అమ్మాయి గమ్మున ఉంటుంది. ఎందుకంటే హస్బెండ్ పెద్దగా సపోర్ట్ చేయరు. మళ్ళీ మనం ఏమన్నా ఉన్నా కూడా అమ్మాయి స్వతహాగా నెమ్మదస్తురాలన్నమాట, గమ్మున ఉంటూ ఉంటుంది. అందుకని ఇష్టానికి పనులు తీయడం, తిట్టడం ఇలా చేస్తూ ఉంటుంది. తర్వాత చిన్న కొడుక్కి పెళ్లి చేస్తుంది, కోడలు వచ్చేస్తుంది. ఆ అమ్మాయి కూడా చాలా మంచిది. అయితే ఆ అమ్మాయిని కూడా పెద్ద కోడల్ని ట్రీట్ చేసినట్టే ట్రీట్ చేయడం స్టార్ట్ చేసిద్ది. అయితే ఆ అమ్మాయి ఏం చేస్తుంది, 2-3 రోజులు చూస్తుంది, ఓవర్గా చేస్తూ ఉంటుంది అత్తగారు, లాభం లేదు. పెద్ద కోడల్ని గమనిస్తుంది, చీటికి మాటికి తిట్టడం, ఈ పని సరిగ్గా చేయలేదు, మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి అని ఒకటికి 10 సార్లు చేయించడం ఇలా చేస్తూ ఉంటుంది అనమాట. పైకి ఎక్కించి పైనుంచి స్టెప్స్ అన్నీ కడిగించడం, ఇలా రకరకాలుగా టార్చర్ చేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి చూసిద్ది, అమ్మో ఇలా ఉన్నామంటే మనకి ఇదే గతి, ఉండకూడదు అని చెప్పేసి 2-3 కొన్ని రోజులు చూసిన తర్వాత ఈ అమ్మాయిని పిలుస్తుంది. పిలిచి బోల్డ్ బట్టలేసి ఇవన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేయి, అది చేయి ఇది చేయి అంటూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎదురు తిరిగిద్ది అనమాట. ఎవరు ఊరుకుంటారండి, వాళ్ళేం ఊరికే రాలేదు కదా, కట్టుకున్న బట్టలతో ఊరికే వచ్చారు అత్తగారింటికి, రాలేదు, వాళ్ళు అన్నీ తెచ్చుకున్నారు. అలాంటప్పుడు ఈమె ఒక సర్వెంట్ని ట్రీట్ చేసినట్లు వీళ్ళు పనులు చేయడానికి ఎక్కడికి వచ్చారు, అలా ట్రీట్ చేస్తే ఊరుకుంటారా? మెల్లగా అమ్మ ఇది చెయ్యి అది చేసుకోండి, ఇద్దరు చెరి సగం పనులు చేసుకోండి అంటే అది ఎలా ఉంటుంది? కమాండ్ చేస్తూ ఇది చేస్తూ ఉండగానే ఈ అమ్మాయి ఎదురు తిరిగిద్ది అనమాట. తిరగగానే ఇంకేమవుతుంది, మళ్ళీ ఇంకో రోజు కూడా తిట్టిద్ది. అప్పుడు కొడుకు వింటాడు. కొడుకు వినేసి చిన్న కొడుకు వస్తాడు సపోర్ట్కి. ఏంటి నా భార్యని ఇలా చేస్తున్నావు అంటే, అన్నీ నీకు చెప్పిందా? నాకేం చెప్పలే, ఇప్పుడు నేను వింటున్నానుగా నువ్వు మాట్లాడే మాటలన్నీ. వదిన్న చేసినట్లు నా భార్య దగ్గర నువ్వు చెయ్యకూడదు, నేను ఊరుకోను అని గట్టిగా అనేస్తాడు. అనగానే ఇంకా కొంచెం భయం వస్తుంది. పెద్ద అబ్బాయి మెతక, చిన్న అబ్బాయి కొంచెం గడుసుగానే ఉంటాడు. అయితే మంచివాళ్లే, గడుసుగా ఉన్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళని కాదు, మంచివాళ్లే. అయితే వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా అనగానే వెంటనే టక్కన అడిగేస్తున్నారు. అడగగానే వాళ్ళకి అది అడ్వాంటేజ్గా మారి ఏమంటే ఇంకా రారు వాళ్ళ జోలికి. ఇప్పుడు ఈ అమ్మాయి ఎప్పుడన్నా ఏదన్నా అంటే టక్ టక్కని ఆన్సర్స్ చేయడం స్టార్ట్ చేసింది. హస్బెండే చెప్తాడు, మా అమ్మ ఏమన్నా అంటే నువ్వు ఊరుకోక, నీ తప్పు లేదంటే ఊరుకోక, తప్పు ఉందంటే గమ్మున ఉండాలి. ఇంక ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఎదురు తిరగడం స్టార్ట్ చేసిద్ది. చేసేసి మాటకు మాట అనటం స్టార్ట్ చేసిద్ది. ఇది మంచిదా అంటే కొంతమందికి ఇది మాటకు మాట అంటాం మంచిదేనండి. లేదనుకోండి మనల్ని అసలు తొక్కేస్తారనమాట. ఇష్టానికి ఏమేమి హింసలు పెట్టాలో అవన్నీ పెడతారు. అందుకని ఆ అమ్మాయి మాట్లాడేది. అమ్మాయిలో తప్పు లేదు కదా, అలాంటప్పుడు ఎందుకు తీసుకోవాలని మాట్లాడింది. మాట్లాడడం వలన ఇప్పుడు చిన్న కోడలను చూస్తే అమ్మ రామ్మ పోమ్మ, చిన్న కొడుకుని కోడల్ని ఒకలాగా చూస్తారనమాట. వాళ్ళకి మంచిగా మర్యాద దొరుకుతుంది. వాళ్ళ దగ్గర పనులు చెప్పాలంటే భయపడుతుంది. అన్ని విధాలుగా ఇదిగా ఉంది. వాళ్ళని వేరేలాగా చూసుకుంటుంది, బాగా చూసుకుంటుంది. పెద్ద కొడుకు పెద్ద కోడలు మెతగ్గా ఉన్నారు కదా, వాళ్ళని ఇంకా ఇలానే పోతూ ఉందన్నమాట. ఇప్పుడు పెద్ద కోడలు ఎప్పుడన్నా టక్కున ఒక మాట అన్నా కూడా, ఆవిడకి ఎదురు తిరిగినా కూడా ఆవిడ తీసుకోదు, లెక్కలోకి తీసుకోదు. ఎందుకంటే స్టార్టింగ్లో ఆ అమ్మాయి అలా నేర్పించేసింది. ఇప్పుడు ఆవిడ మారదు, ఆ అమ్మాయిని అలానే పెట్టి చేస్తూ ఉంది ఇంకా అనమాట. ఇందులో నుంచి మీకేం తెలుస్తుంది? ఎవరన్నా మనల్ని అటాక్ చేస్తే మనం మళ్ళీ అటాక్ చేయాలి. అమ్మో అటాక్ చేయడానికి వస్తున్నారని చెప్పేసి మనం భయపడి దాక్కున్నాం అనుకోండి, మనల్ని బ్రతకనివ్వరు. ఎప్పుడైనా సరే మనల్ని అటాక్ చేయాలని చూస్తూ ఉంటారు. మనల్ని ఎలా అన్ని మాట్లాడాలి. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి మనల్ని ఇష్టానికి మాట్లాడుతున్నప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మనం ఛాన్స్ ఇచ్చినట్లు అనమాట. ఇంకోసారి కూడా వాళ్ళు మనల్ని మాట్లాడడానికి వెనక వెయ్యరనమాట. మాట్లాడచ్చు, ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు గమ్మునే ఉంది కదా, ఇప్పుడు మాట్లాడదాం అని చెప్పి ఇదే తీసుకొని ఈ ఒక్క పర్సనే కాదు, మిగిలిన వాళ్ళు కూడా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మన యొక్క ఇది చూసి ఒకసారి అన్నప్పుడు గమ్మునున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఆ ఛాన్స్ ఇచ్చింది ఎవరు? మనమే కదా. మనం ఏం ఊరికే ఉన్నామా, ఊరికే పెళ్ళిళ్ళు చేస్తున్నాం లేదా అన్నీ చేస్తున్నాం. ఇది పెళ్లి విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే, ఎవరి దగ్గర అయినా సరే ఈ నెమ్మదిగా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. కొన్ని చోట్ల నెమ్మదిగానే ఉండాలి, అన్ని చోట్ల పోట్లాడటం, గట్టిగా అరవటం ఇది మంచిది కాదు. సమయానికి తగినట్లుగా, ఆ ప్లేస్‌కు తగినట్లుగా మనం బిహేవ్ చేయాలన్నమాట. కొన్ని ప్లేసెస్‌లో ఇలా ఉంటేనే మన పని జరిగిద్ది. కొన్ని చోట్ల ఇలా ఉన్నామంటే మనల్ని తొక్కేస్తారు. అప్పుడు ఆ సమయానికి తగినట్లు, ఆ ప్లేస్‌కు తగినట్లు, ఆ మనుషులకు తగినట్లుగా మనం బిహేవ్ చేయడం నేర్చుకోవాలి. అందరి దగ్గర నోరాడాలా? ఆడకూడదు, తప్పది. మన దగ్గర మంచిగా మాట్లాడేవాళ్ళు, మర్యాద ఇచ్చేవాళ్ళకి మనం మంచిగా మాట్లాడి మర్యాదగా సమాధానం చేయాలి. మన దగ్గర గొడవలకు వస్తూ మనల్ని చులకనగా చూస్తూ వీళ్ళు పనికిరాని వాళ్ళు, వీళ్ళు మెత్తక, వీళ్ళని ఏమైనా చేయొచ్చు అని వచ్చే వాళ్ళ దగ్గర మనం మాట్లాడాలి. అప్పుడే కదా వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రారు. అలా కాకుండా కొంతమంది అన్ని చోట్ల నెమ్మదిగా ఉంటారు. కొంతమంది ప్రతి చోట నోరాడతారు. ఈ నోరాడే వాళ్ళని ఏమంటారు? గయ్యాళి గంపలు అంటారు కదా, అదే ఇస్తారు. మెతకగా ఉన్నోళ్ళని తొక్కుతారు. ఎక్కువ నోరాడే వాళ్ళని చూస్తే భయపడతారు. ఇలా ఉంది సమాజం. మన సమాజంలో ఇంతే కదా మరి. భయపడతారు ఎక్కువగా. గయ్యాళిగా ఉండేవాళ్ళని చూస్తే భయపడి వాళ్ళతో మాటలు పెట్టుకోవడానికే వెళ్ళరు. మెతకగా ఉన్నవాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నీ చేస్తారనమాట. అందుకని మనం ఏం చేయాలంటే అన్ని చోట్ల ఒకలాగానే ఉండకుండా మన ఇదిని వదిలించుకోకూడదు. మనకి కష్టం కలిగేలాగా మన మనసుకి మాట్లాడినప్పుడు మనం వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలన్నమాట. బదులు చెప్తేనే వాళ్ళు ఇంకోసారి చెయ్యరు. ఇలా చాలామంది ఉన్నారండి. మెతకగా ఉండటం వలన ఏం చేస్తారంటే వాళ్ళు దేనికి పనికిరాని కింద లెక్క వేసేసి మనల్ని ఎలా ఎలా చేయాలో అలా అలా చేసి పెడుతూ ఉంటారు. అందుకని అన్ని చోట్ల అలా ఉండకూడదు అనమాట. నెమ్మదిగా ఉండకూడదు. కొన్ని చోట్ల అది పనిచేస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎవరన్నా ఉంటే మార్చుకోండి మిమ్మల్ని. ఏదైనా సరే అత్తగారింటికి వెళ్ళినప్పుడు కూడా మనం స్టార్టింగ్ స్టేజ్లో ఎలా బిహేవ్ చేస్తామో వాళ్ళు దాన్ని బట్టే మనల్ని ట్రీట్ చేస్తారండి. ఓ అనుకుంటారు. కొంతమంది ఆడపిల్లలు ఏం చేస్తారంటే అత్తగారింటికి వెళ్ళినప్పుడు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నెమ్మదిగా ఉంటారనమాట. అత్తగారు కానీ ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నా కూడా బదులు చెప్పకుండా గమ్మున ఉంటారు. పోగా పోగా 1 సంవత్సరం 2 సంవత్సరాలు అలా అయిందనుకోండి, వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తుంటే ఇంకా వీళ్ళ కోపం వచ్చింది. వీళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ అది కాదనమాట, బయటకు వచ్చేసింది. ఎందుకు మనం ఊరుకోవాలి అని చెప్పేసి అప్పుడు మాట్లాడడం పోట్లాడడం చేస్తూ ఉంటారు. వీళ్ళేమనుకుంటారు, ఈ అమ్మాయి మెతక అమ్మాయే, ఇప్పుడేమి సడన్గా మాట్లాడుతుంది, ఎవరన్నా నేర్పించారా ఈ అమ్మాయి ఇలా అని అనుకుంటారు. అలా కాకుండా మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటి, అందుకని అత్తగారితో కూర్చొని పోట్లాడమని చెప్పడంలా వాళ్ళు మంచిగా చూసుకుంటే మంచిగా చూసుకోండి. ఇది అత్తగారికే వర్తించదు, అందరికీ వర్తిస్తుంది. నీతో ఎదుటి వ్యక్తి ఎలా ప్రవర్తిస్తున్నాడు, మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాడా, మర్యాద ఇచ్చి మాట్లాడు, లేకపోతే ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడా, వాళ్ళని అక్కడే ఖండించండి, ఇంకోసారి మీ జోలికి రారు. ఇదే ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, చూడండి. ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? నచ్చిందా వీడియో? ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మెసేజ్ ఉంటుందండి. ఏమంటే మన సొసైటీలో చాలామంది ఆడపిల్లలు ఈ కాలంలో లేరులేండి, అందరూ బదులుకు బదులిచ్చేలానే ఉన్నారు. కొంతమంది పాపం చూస్తున్నాం కదా, ఎలా తొక్కుతారంటే మాట్లాడకపోతే అసలు మళ్ళీ పైకి రానివ్వరు, అలా ఉందన్నమాట. అందుకని ఉపయోగపడిద్దని ఈ వీడియో పెట్టాను. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.